హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం ఎమ్మిగనూరు సంత అనమాట. సంతలో కొనుగోలుదారులు కొనుగోలు చేసి వారి యొక్క ఊరుకు తీసుకెళ్తారు. మరి సంతలోకి వెళ్దాం రండి. సైడ్లో తాళ్ళు అమ్ముతుంటారు. మరి side hi hello friends, welcome back Hemant bulls స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. రైతు సోదరులందరికీ ఈరోజు ఆదివారం ఎమ్మిగనూరు సంత ఎద్దులు అలాగే గేదెలు ఆవులు సంత అనమాట. ఈరోజు ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీ ఫ్రెండ్స్. మరి మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతాను ఫ్రెండ్స్. ఇక్కడ ఒక జత ఉంది, మరి అడుగుదాం. ఏం రేటు జత?
ఒకటి పదహైదు చెప్పాను.
ఒక లక్ష పదహైదు వేలు అంట. ఎవరు ఉన్నవి?
చిలకొండ అన్న.
చిలకలు. ఎన్ని పళ్ళు వేసినా?
అన్నీ వేసిన.
అన్నీ వేసిన కడ పళ్ళు. గెలి రెండు పక్కలు పోతాయి. ఓకే ఫ్రెండ్స్, మీ నెంబర్ చెప్తారా?
Six three zero five one triple zero two five.
Six three zero five one triple zero two five. ఏ పేరు?
Ramakrishna.
Ramakrishna. Okay friends, contact చేయండి. మీది ఎట్లనా జత? జత ఎట్లా పెట్టినావునా?
మాని మాని మాని
మన ఎట్లా పెట్టినావు రేటు?
ఇదా ఒకటి ముప్పై ఐదు.
ఒక లక్ష ముప్పై వేల. ఒక లక్ష ముప్పై వేలు అంట అన్నది. మానివి చూడండి అన్న, మానివి కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్తానా?
నంబర్ లేదన్న.
నెంబర్ లేదు, కాంటాక్ట్ నెంబర్ లేదు ఫ్రెండ్స్. మరి ఈ వారం ఎన్ని జతలు వచ్చినా చూసుకో.
ఎనభై ఆరు చెప్పాను.
ఎనభై ఆరు వేలు. ఎవరు?
దొడ్డి మేకలు.
దొడ్డి బ్యాగ్. నెంబర్ ఉందా?
నంబర్ ఉన్నది నాకు నోటి తెలియాలి.
నోటెడ్ లేదు. ఏ తీసి ఏ అందరు తీసి కనపడుతుంది. వచ్చింది శివన్న రాలే? శివన్న వచ్చిందా? రాలే? వచ్చిపోయినా ఫ్రెండ్స్. మరి ఈ వారం బిగ్ సైజ్ ఎద్దులు రావడం జరిగింది కదా, మరి కాంటాక్ట్ చేసుకుందాం అందరి. ఎట్లా పెట్టినావా రేటు? ఒక లక్ష నలభై వేలు చూడండి ఫ్రెండ్స్. బిగ్ సైజ్ యాభై అనేవి యాభై సీమెద్దుల సీమ అంటే చూడండి, సీమవి భారీ బిగ్ సైజ్ హైట్లో భారీగా ఉన్నాయి. గెలిమి ఎట్లా పోతాయి? రెండు పక్కలు పోతాయి. రెండు పక్కలు పోతాయంట. మీ పేరు ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పనా? తొమ్మిది మూడు నాలుగు ఆరు రెండు మరి ఆరు రెండు ఆరు సున్నా నాలుగు. ఏం పేరు? సురేంద్ర. రైట్. ఎట్లున్నా పెద్ద రేట్? రేట్ ఎట్లా చెప్పినారు?
ఒకటి పది చెప్పాను.
ఒక లక్ష పదివేలు ఫ్రెండ్స్, ఒక లక్ష పదివేలు అంట. మరి వంద లక్ష ಹತ್ತು ಸಾವಿರ. ఏ ఊరునా?
గుడికెళ్ళ.
గుడికెళ్ళనా? గుడికెళ్ళంట అన్నది. కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ ఏమైనా ఉందా?
నెంబర్ అదేనా? రెండో ఐదులు అన్నారు అన్న ఫస్ట్ కాంటాక్ట్ చేశారు కదా. జత ఎట్లా పెడుతుంది?
సరిగ్గా నిలబెడతా కొంచెం మాకు, సరిగ్గా నిలబెడతా.
రైట్, ఎట్లా పెట్టినావు రేటు?
తొంభై ఎనిమిది చెప్తున్నా.
తొంభై ఎనిమిది. ఎవరునా? ఎవరు?
ఏను ఏను వాళ్ళ
ఏనుగు ఫ్రెండ్స్, మరి ఏనుగు వాళ్ళు అన్నవి కాంటాక్ట్ చేయండి అన్నని. నెంబరు
రెండు పని చేయదులే.
సెల్ పనిచేయదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వారం ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు తేదీ. ఈ వారం ఎద్దులు ఏవి వచ్చినాయో చూసుకోవచ్చు మీరు.
ఊరు నిలబడుతున్నా.
ఎట్లా చెప్పినా జత ఇవి ఎద్దులు ఎట్లా చెప్తే?
ఒకటి ఇరవై ఎనిమిది చెప్పు.
ఒక లక్ష ఇరవై ఎనిమిది. ఎవరునా?
ఏను వాళ్ళ
ఏనుగు వాళ్ళ. నెంబర్ ఉందా?
ఉండదు.
చెప్పు నెంబర్ చెప్పనా?
తొంభై ఆరు అరవై ఆరు పదహైదు ఆరు తొమ్మిది సున్నా ఒకటి.
తొంభై ఆరు అరవై ఆరు పదహైదు ఆరు తొమ్మిది సున్నా ఒకటి. ఏం పేరు?
కృష్ణాచార్య.
కృష్ణాచార్య. చూడండి ఫ్రెండ్స్, మరి ఇక్కడ జత ఉన్నాయి, అడుగుదాం మనకి. ఏం రేటు ఉన్నాయన్నా ఎద్దులు?
ఒకటి పదహైదు
ఒకటి పది. ఏం పల్లె ఎన్ని?
రెండు రెండు
రెండు రెండు పళ్ళ. ఎవరు?
ఒకటి ఒకటి ఒకటి
ముగిదేనా? నెంబర్ ఉందా? చెప్పు నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి తొంభై మూడు తొంభై ఒకటి పదకొండు నలభై ఏడు పదకొండు నలభై ఏడు పదమూడు.
తొంభై మూడు తొంభై ఒకటి పదకొండు నలభై ఏడు పదమూడు. ఏం పేరు? బాబు. ఇక్కడ సైడ్
కర్నూలు
మనం ఇంటికి వచ్చా లేదు చూడలేం ఫ్రెండ్స్. మరి ఈ వారం ఎద్దులు జతలు చూసుకోవచ్చు మీరు. ఎట్లా పెట్టినావు జత?
లక్ష ముప్పై ముగితి
లక్ష ముప్పై. ఎవరివి? ముగితేనా ఫ్రెండ్స్? లక్ష ముప్పై వేలు అంట ముగితి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందా కాంటాక్ట్?
ఉంది.
చెప్పు నెంబర్ చెప్పు.
తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఎనిమిది.
తొంభై పద్నాలుగు పన్నెండు యాభై ఆరు నలభై ఎనిమిది. ఏం పేరు?
శేఖర్.
ఫ్రెండ్స్ మరి ఇక్కడ జత ఉంది, ఏం రేట్ ఉంది అడుగుదాం అన్నకి. ఏం రేట్ పెట్టినా?
ఒకటి పదన
ఒక లక్ష పదివేలు అంట. ఎవరు అనేవి?
పుల్లకుర్తి.
పులకూర్తి అంట. ఎన్ని జతలు తెచ్చిటివి? ఏం కదా?
ఒకటి తనే
ఒకే జతనే. ఏమన్నా అడిగిరా రేటు?
ఆడుతుండ్రు.
ఎంత వస్తే ఇస్తావు లాస్ట్?
తొంభై రెండు అంటుండ్రు, నేను తొంభై ఆరు వస్తాను.
తొంభై ఆరు వస్తే ఇస్తారంట. మరి అన్నది కాంటాక్ట్ చేద్దాం నెంబర్ ఫ్రెండ్స్.
రెండు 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 వందలు
పులకూర్తి రెండు రెండు బండ్లతో ఉన్నాయి. గెలిమి గ్యారెంటీ?
గ్యారంటీ.
గెలిమి గ్యారెంటీ చెప్తున్నాను. మరి నెంబర్ చెప్పు.
తొమ్మిది ఐదు ఏడు మూడు మూడు ఐదు ఆరు రెండు ఒకటి ఐదు.
తొమ్మిది ఐదు ఏడు మూడు మూడు ఐదు ఆరు రెండు ఒకటి ఐదు. ఏం పేరునా?
దస్తగిరి.
దస్తగిరి. ఫ్రెండ్స్ మరి ఇక్కడ వచ్చేది ఉంది, ఏం రేటు ఉందో అడుగుదాం అన్నకి. ఏం రేటు అయితే?
రెండు పదేనా?
రెండు లక్షల పదివేలు. ఫ్రెండ్స్ మరి రెండు లక్షల పదివేలు అంట. బిగ్ సైజ్ ఉన్నాయి చూడండి. రెండు లక్షల పదివేలు చెప్తున్నారు. మరి అన్నతో కాంటాక్ట్ చేద్దాం, మాట్లాడదాం అటు ఇటు. కానీ మరి రైతులు ఎవరైనా అడిగితే ఏం రేట్ ఇస్తాం లాస్ట్?
ఒకటి అరవై అన్న.
ఒక లక్ష అరవై వస్తే కూడా ఇడుస్తారంట. మరి పనులు ఎన్ని ఎన్ని వేసినాయి?
నాలుగు నాలుగు బోలన్న.
నాలుగు నాలుగు వాళ్ళతో ఉన్నాయి. గెలిమి గెలిమి భరోసా గ్యారంటీ.
గెలిం భరోసా గ్యారంటీ.
రెండు పక్కలు పోతాయా?
రెండు పక్కల ఎక్కడ కట్టుకో, ఏ పక్క ఆడపిల్లలు కానీ పిల్లలు కానీ పడితే వాపసు.
ఏ పక్కన కట్టుకోవచ్చు. ఏం లేదు. ಎರಡು ಲಕ್ಷ ಹತ್ತು ಸಾವಿರ ಕೇಳಿದಾರೆ, ಒಂದು ಲಕ್ಷ ಅರವತ್ತು ಸಾವಿರ ಕೊಡ್ತಾರೆ ಅಂತ ನೋಡೋರು. ಏನ್ ಫ್ರೆಂಡ್ಸ್, ಮತ್ತೆ ಮಾತಾಡ್ಬೇಕಂದ್ರೆ ನಂಬರ್ ಕೇಳ್ತೀರಿ. ఫోన్ నెంబర్ చెప్పినా మీది?
తొంభై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి
తొంభై ఒకటి అరవై ఒకటి ఇరవై ఒకటి చెప్పండి.
తొంభై ఒకటి ఇరవై ఒకటి అరవై ఏడు పది డబల్ ఆరు.
అరవై ఏడు పది డబల్ ఆరు. ఏం పేరునా?
వెంకటేష్
వెంకటేష్. ఏ ఊరంటారు?
అడవిల్ల.
కడివెళ్ళ వెంకటేష్. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు ఉన్నాయి, అడుగుదామండి రైతులకు, వ్యాపారస్తుల రైతులని కొనుగోలుదారులు అడుగుదాము.
రైతులు రైతులు
రైతు అంటే చూడండి ఫ్రెండ్స్, ఎట్లా పెట్టినా రేటు?
ఒకటి యాభై
ఒకటి యాభై పెట్టిన.
ఒక లక్ష యాభై వేలు అంట. ಒಂದು ಲಕ್ಷ ಅರವತ್ತು ಸಾವಿರ ಕೇಳ್ತಿದ್ದಾರೆ. ಇವು ಬೇಕಾದರೆ ಅವರು కాంటాక్ట్ నెంబర్ మాటా మాట్లాడము. ఫోన్ నెంబర్ చెప్పనా?
అరవై మూడు సున్నా పదకొండు యాభై ఐదు ఇరవై ఐదు నాలుగు.
అరవై మూడు సున్నా పదకొండు యాభై ఐదు ఇరవై ఐదు నాలుగు. ఏం పేరునా?
మధు.
మధు. మధు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్ నెంబరు. ಒಂದು ಲಕ್ಷ ನಲವತ್ತು ಸಾವಿರ ಬಂದರೆ ಕೂಡ ಅವ್ರು ಕೊಡ್ತಾರಂದ್ರ ಮಾತಾಡ್ಕೊಡ್ರಿ
ఎనభై తప్ప
ఫ్రెండ్స్. మరి ఇక్కడ జత ఉందా, ఏం రేట్ ఉందో అడుగుదాం అన్నకి. అన్న ఏం రేట్ పెట్టినావునా జత?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై వేలు అంట ఫ్రెండ్స్. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు అన్న. ఏ ఊరు ఉన్నవి?
తిమ్మాపురం,
తిమ్మాపురమే. ఓకే, కలగట్ల తిమ్మాపురంవి.
కలగర తిమ్మాపురం.
మీ పేరు, మీ ఫోన్?
సంటన్న.
సత్యన్న.
ఏ సంటన్న.
సంతన్న. ఫోన్ నెంబరు లేదు.
ఫోన్ లేదు, ఫోన్ నెంబర్ ఉండాలి, ఫోన్ ఉండాలి చూడు.
కలగట్ల తిమ్మాపురం చూడు అన్నది కాంటాక్ట్. ఏం పేరు?
సంటన్న.
సంతన్న. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా ఒక సైజు ఉన్నాయి జత. ఏ రేట్ పెట్టినావు బా? ఎంత రేట్లు పెట్టినావు? ఒక లక్ష పదహైదు వేలు. ఒక లక్ష పదహైదు. ఎవరు ముగితేనా ఫ్రెండ్స్? ఎక్కువ శాతం ముగితివే ఉన్నాయి ఈ వారం. ఎక్కువ శాతం ముగితి వచ్చినాయి అన్నమాట. ఎట్లా పెడుతున్నా జత? జత ఎట్లా చెప్పినావు?
ఒకటి ఐదు చెప్పాను.
ఒకటే ఐదు. ఎవరు ఉన్నవి?
గుడికల్.
గుడికెళ్ళవేనా? పళ్ళు ఏమన్నా?
ఆరు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి గుడికెళ్ళవేనంట. ఎమ్మిగనూరు మండలం గుడికెళ్ళ గ్రామం అంటే ఈ ఎద్దులు లక్ష ఐదు వేలు చెప్తున్నారు. లాస్ట్ ఎంత వస్తే ఇస్తారన్నా?
తొంభై ఐదు.
తొంభై ఐదు అట్లా వచ్చినా కూడా ఇస్తారంట. నెంబర్ చెప్తారా మీరు? కాంటాక్ట్ చెప్పండి number.
Six three zero six three zero double two double seven zero double four.
Seven three zero six three zero double two double seven zero double four. ఏం పేరునా?
Lakshman.
Laxman. ఏనా సింగలా?
దీనిది అప్ప బాగా దీనిది ఫుల్ పరాసు రెండు.
ఏ తీస్తా పిల్లగాడు తీస్తే నాకు రామాయణం అవుతుంది ఊరుకుంటున్నా చెప్పేది. ఎంత పెట్టామన్నా రేటు?
ఏ వన్ తోటి యాభై ఐదు చెప్తాను.
మీరు చెప్తే నేను ఎట్లా చేయాలి దీన్ని?
యాభై ఐదులే గ్యారెంటీ రెండు ఆరు బోళ్ళదా రెండు గ్యారెంటీ.
యాభై ఐదు వేలు అంట. ఆరు బండ్లు ఉంది, గెలిం గ్యారంటీ ఫ్రెండ్స్.
గా పిల్లల్ని ఏమన్నాడు కానీ వద్దు మరి, పిల్లగాడే పట్టుకున్నాడు చూడు, పిల్లగానే చూపి.
అట్లా రైట్ అంటే పిల్లలు కూడా ఏమందంట, ఎవరిని ఏమందు, గెలిమి గ్యారంటీ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రైట్, ఏ ఊరు అనేది?
గ్యారెంటీ రెండు పక్కల ఎక్కడైనా కట్టుకునొచ్చు. సంత నాగలాపురం.
సంత నాగలాపురము ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేద్దాం. నెంబర్ చెప్పనా?
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు నాలుగు.
డెబ్బై ఎనిమిది పదహారు రెండు సున్నాలు రెండు మూడు ఎనభై నాలుగు. ఈరోజు ఆదివారం సెలవు ఉన్న దానికి అబ్బాయి కూడా వచ్చాడనమాట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఏనా ఎన్ని రెండు జతలు తెచ్చినావా?
ఆవప్పా జత అది లక్ష ఐదు, ఇది లక్ష ఐదు.
ఎట్లా పెట్టినావు రేట్? ఇది లక్ష ఐదు, ఇది లక్ష ఐదు అంట ఫ్రెండ్స్. ఏమి ఎన్ని పనులు ఉన్నాయినా?
ఇవి పొండ్లు వేసేవా, పొండ్లు వేసే వేసేవన్నీ వేయలేదు.
ఈ పండ్లు ఏమి వేయలేదంట, ఈ పండ్లు వేసినాయి. గెలిమి ఎట్లా పోతున్నా? రెండు పక్కలు పోతాయి, ఎక్కడ వచ్చి ఎవరిని ఏమన్నావు?
రెండు దుడ్లు పోతాయి. ఎవరినేమను కందనాతి
రైట్, ఎవరు ఉన్నవి? కందనాథి అంట ఫ్రెండ్స్. మరి కందనాథి గ్రామం అన్న కాంటాక్ట్ చేద్దాం. నెంబరు నెంబర్ చెప్పిన?
నంబర్ డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు డబల్ ఒకటి
డబల్ తొమ్మిది ఐదు ఒకటి ఏడు డబల్ ఒకటి
ఏడు నాలుగు ఎనిమిది.
ఏడు నాలుగు ఎనిమిది. రైట్, ఏం పేరునా?
వస్తాను.
మస్తాన్ వాళ్ళి కందనాథ్. ఫ్రెండ్స్ మరి ఇక్కడ కూడా జత ఉన్నాయి, అడుగుదాము ఏం రేటు ఉన్నాయి. ఎట్లా పెట్టినా జత?
ఒకటి పది.
ఒక లక్ష పదివేలు అంట. గెలిమి ఎట్లా పోతానా? గెలిమి రెండు పక్కలు పోతాయా?
వేరే ఒక షాంపూ ఇప్పుడు అట్లా
ఈ షంపు ఉంటే ఈ షంపే. నెం పళ్ళు పళ్ళు
వేసినాయి, అన్నీ వేసినాయి.
పళ్ళు ఎన్ని వేసినాయి? అన్నీ వేసినా. ఎవరునా?
నాగలాపురం.
నాగలాపురం సంత, ఎస్ నాగలాపురం అంట ఫ్రెండ్స్, సంత నాగలాపురము. నీ పేరు, ఫోన్ నెంబరు?
నా పేరు మహేష్.
మహేష్. నెంబర్ ఉందా చెప్పు.
తొంభై మూడు తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి నలభై ఆరు
తొంభై మూడు తొంభై రెండు సున్నా ఒకటి నలభై ఆరు
లాస్ట్ యాభై ఆరు.
యాభై ఆరు లాస్ట్. రైట్ చేద్దాం ఫ్రెండ్స్. నా ఎట్లా పెట్టినావు జత?
లక్ష ఐదు వేలనా
లక్ష ఐదు వేలు. ఏ ఊరు అనేవి? యా ఊరు?
నాగలాపురమనా?
నాగలాపురం, ఎస్ నాగలాపురమే. అన్న కూడా కాంటాక్ట్ చేద్దాం. నెంబరు, ఫోన్ నెంబర్ చెప్పనా? నెంబర్ అదే నెంబర్ సేమా?
అదే నంబరే.
రైట్, సేమ్ నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఎద్దులు ఎద్దులు ఒకరే ఫ్రెండ్స్. మరి ఇక్కడ జత ఉందో అడుగుదాం. ఏం ఎంత? ఒక లక్ష ముప్పై వేలు అంట. మరి ఫ్రెండ్స్ బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఎద్దులు ఎన్నెన్ని పళ్ళతో ఉన్నాయి ఇవి? ఆరు. ఇది కడామలుపులు ఫ్రెండ్స్. గెలం ఎట్లా పోతుంది? రెండు పక్కల పోతాయి. ఎలా ఎవరిని ఏమనవా? ఎవరిని ఏమనమాట ఫ్రెండ్స్ కాంటాక్ట్ చేసుకోండి. నెంబర్ ఏమైనా ఉందా? నెంబర్ లేదు ఫ్రెండ్స్. మరి ఇక్కడ కూడా బిగ్ సైజ్లో ఉన్న ఎద్దులు ఉన్నాయి. ఎంత రేటు?
ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఇరవై
ఒకటి నలభై, ఒకటి ఇరవై అంట. ఒక లక్ష ఇరవై వేలు అంట. వంద వంద లక్ష పత్తు ಸಾವಿರ. గెలం ఎట్లా పోతానా? గెలం బాగుపోతా? ఎన్ని పనులు వేసినాయి?
కడలు సర్దినాయి.
కడలు మాటలు. రైట్, ఓకే ఫ్రెండ్స్, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఉందా?
ఉంది.
నెంబర్ చెప్పు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఆరు డెబ్బై ఐదు నలభై ఏడు.
అరవై రెండు ఎనభై ఒకటి నలభై ఆరు డెబ్బై ఐదు నలభై ఏడు. ఏం పేరునా?
వస్తాయి.
దస్తగిరి.
ఫ్రెండ్స్, మరి ఈ ఆదివారం ఎద్దులు రేట్లు ఎలా ఉన్నాయో చూశారు కదా. మా ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి ఫ్రెండ్స్. Hemant bulls ఛానల్ని ప్రతి ఒక్కరూ like, share, subscribe. Thank you all. మరి సంక్రాంతి మరియు ఎమ్మిగనూరు జాతర సందర్భంగా ఇక్కడ రైతులకి అందుబాటులోనే ఇక్కడ కుస్కా సెంటర్ ఉందన్నమాట. మార్కెట్లో ఎంతోమంది రైతులు ఎక్కడి నుంచో వస్తారు వ్యాపారాలకి. ఇక్కడ యాభై రూపాయలు అరవై రూపాయలు మాత్రం కేవలము. అక్కడ అందుబాటులోనే ప్రతి ఒక్కరికి కుస్కా, చపాతీ, చికెన్ అన్నీ అందుబాటులోనే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ మార్కెట్లో రీజనబుల్ రేట్లే ఉన్నాయన్నమాట. ఫ్రెండ్స్, మరి ఇక్కడ కూడా మూడు జ- మూడు జతలు ఉన్నాయన్నమాట. కుస్కా సెంటర్ ఎదురు ఇంత అనమాట. ఫ్రెండ్స్.